Hi friends, palletoori vasantha vlogs మన ఛానల్ పేరు. ఈరోజు మన వీడియో వచ్చి రొయ్యలు తీసుకున్నాను. మనం ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త నీళ్ళు వచ్చాయి, ఆ నీళ్ళకి రొయ్యలు పట్టుకొచ్చారు. వాళ్ళ దగ్గర నేను తీసుకున్నాను కేజీ రొయ్యలు. ఈ కేజీ వచ్చి మనకి రెండు వందలు పడ్డాయి. ఇగో రొయ్యలు ఫ్రెష్ ఫ్రెష్ అయిన రొయ్యలు అన్నీ బతుకున్నాయి చూడండి, కాళ్ళు కూడా ఆడిస్తున్నాయి. ఇప్పుడే తీసుకొచ్చారు. బ్యాగులు గీగులు తగిలిస్తుంది, ఆడికి పోతున్నట్టు. పేగు రొయ్యల్లో పేగు అది. ఇటు ఒలిచేటప్పుడే మనకు పేగు వచ్చేస్తుంది దీంట్లోంచి. ఈ విధంగా కాళ్ళన్నీ ఒలిచేసుకున్న తర్వాత పేగు ఇట్లా లాగేస్తే వచ్చేస్తుంది.
మరుగులు పక్కన
ఉందమ్మా,
ఎవరు అంటారు కొట్టేసుకోవాలి తలకాయ పట్టుకుని.
అన్నీ ఒలిచేసాను. ఇదిగో ఒలిచేసినటి ఇది ఒకటి పొట్టు. ఇది తీసుకోపోయి బాతులకి వేద్దాము. బాతులు ఒక నాలుగు ఉన్నాయి మాకు, వాటికి వేస్తాను, తింటాయేమో. ఏయ్ దా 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 దా.
మామిడికాయ పెద్ద మామిడికాయ ఒకటే ఉన్నట్టుంది. ఆకలి ఇంకా ఆకలి ఉన్నాయా ఇంకా మామిడికాయలు?
ఇది ఒకటే లాస్ట్ కాయ, ఇది లాస్ట్ కాయ.
ఒకటేనా? గట్టి
ఇది ఇది లాస్ట్ కాయ రొయ్యల్లోకి వచ్చింది.
గట్టి
అంతకుముందంతా చేపల్లోకి అట్లా వాడుకుంటాను, మునక్కాయలోకి అట్లా వేసుకుంటాం.
రెండు ఉప్పు కారం వేసుకుంటున్నా.
ఇది కూడా మాగిపోయింది.
మంచిది.
బాగుంటుంది. దీంట్లో ముట్టు తక్కువ కండ ఎక్కువ అంటలా మామిడికాయలు అట్లా ముట్టు చిన్నది, కండ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. టమాటాలు రెండు ఎర్రగడ్డలు. ఇప్పుడు మామిడికాయ కోసుకొచ్చాం కదా, ఇప్పుడు ఇట్లా నీళ్ళల్లో వేసుకుంటున్నా. పెట్టుకుంటేనే మనకి మీడియం సైజుకి వస్తుంది, లేదంటే తీయగా వస్తుంది పులుసు, పులుపు తక్కువ అయిపోతుంది. అందుకని నేను చింతపండు నానేసి పెట్టుకున్నాను ముందు. ఈ లోపల టమాటాలు అన్నీ దొరుకునే లోపల చింతపండు నానిపోద్ది.
చాకే వంగిపోతుంది, చాకే వంగిపోతుంది. కండ ఎక్కువ అని చెప్పాను కదా, చూడండి ఎంత కండ ఉందో. అప్పటికి ఇది ముట్టి లోపల ఉంది క్రొవ్వ. ఫ్రెండ్స్, రొయ్యల పులుసుకి కావాల్సినవి చూపిస్తున్నాను. ఎర్రగడ్డ, టమోటా, మామిడికాయ, చింతపండు, ఇంకా కారం, పసుపు, నూనె, ఆవాలు, మెంతులు అవన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా పొయ్యి మీద పెడుతున్నాను. కరివేపాకు, ఇది కరివేపాకు దీంట్లో రెండు మండలు తీసుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా కడిగి పక్కన పెట్టేసుకుంటుందా. ఆయిల్, ఆవాలు, మెంతులు, ఆవాలు, మెంతులు, జీలకర్ర. ఇప్పుడు ఎర్రగడ్డలు, టమోటా, కరివేపాకు, మామిడికాయ ముట్టు కూడా వేసేసిన, పసుపు తగినంత, మూడు స్పూన్లు వేసాను. ఇప్పుడు ముందుగానే పిసికి పెట్టుకున్నా. ఇప్పుడు చింతపండు గుజ్జు, కల్లుప్పు, కూర అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత కొత్తగా వచ్చేసిందో. మనకి పులుసుకి రొయ్యలకి అంతా చిక్కబడిపోయింది. మామిడికాయ కూడా బాగా ఉడికింది. ఇది పునారసకాయ చూడండి ఎంత బాగా ఉడికిందో, చెదిరిపోకుండా కాయ. ఇది ఒక మామిడి ముక్క వేసుకొని కొంచెం పులుసు వేసుకొని తింటే కమ్మగా బాగుంది. చిక్కగా వచ్చేసింది కూరకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్. ఇంటి పెట్టేస్తాను.